Welcome to APTODAY NEWS. వృద్ధులను కడదాకా నిత్యావసరాలు ఇస్తూనే ఉంటాం. For the people trust chairman Viswanatha Harikumar. 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వైస్ చైర్మన్ డాక్టర్ ఫణిబాబు. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికపల్లి గ్రామంలో for the people charitable trust chairman Viswanatha Harikumar ఆధ్వర్యంలో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గురుదేవ charitable trust vice chairman doctor Phanibabu, Ayyappa enterprises Vallepu Kailash, Vijay medical accountant Venugopalarao, railway retired employee Ramana, Kothavalasa 1వ వార్డు మెంబర్ కర్రీ సూర్యనౌకరాజు విచ్చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఫర్ the people సేవలు అభినందనీయమని, క్రమం తప్పకుండా ప్రతి నెల వృద్ధులకు ఇలా నిత్యావసరాలు ఇవ్వడం చాలా గొప్ప విషయమని, రానున్న రోజుల్లో ఈ యొక్క ట్రస్ట్ మంచి స్థాయికి చేరుకుంటుందని, ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మా వంతు మేము సహకారం అందిస్తామని అన్నారు. వ్యవస్థాపకులు హరి మాట్లాడుతూ ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు మరియు ట్రస్ట్ సభ్యుల సహకారంతో జరిగిందని అన్నారు. 12 సంవత్సరాలుగా ఈ యొక్క ట్రస్ట్ నడుపుతున్నామని, ఈ రోజు ఈ ట్రస్ట్ ఈ స్థాయిలో ఉంది అంటే ముఖ్యంగా ట్రస్ట్ సభ్యులు మరియు ప్రతి నెల వచ్చిన ముఖ్య అతిథుల వల్లే ఇంతవరకు ఈ యొక్క ట్రస్ట్ తీసుకురాగలిగామని అన్నారు. ఇంకా ఎంతో మంది వృద్ధులు ఉన్నారని, ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో మా యొక్క ట్రస్ట్ లో చేరి ఇంకా ఎంతో మంది వృద్ధులను ఆదుకుంటారని కోరారు. ఈ కార్యక్రమంలో joint secretary doctor Ravi, treasurer Shravan Kumar, సభ్యులు నగేష్, గోవిందరావు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇలా సాధించారు. అలాగే చాలామంది చేరి దాతలు ఇచ్చి ముందు ముందు నడిస్తే ఈ ట్రస్ట్ని ఇంకా ముందు ముందుకు పెంచుతాము. ఈ అభియోగం అంతా ఈ కుమారుది అంతా ఇది.
అందరికీ నమస్కారం. నేను ఎవరో బయట వ్యక్తిని అయితే కాదు, నాది తుమ్కాపల్లె. మా నాన్నగారు ఒళ్ళే బ్రహ్మణారావు గారు ఇక్కడ ఉండేవారు. అయితే ఇప్పుడు నేను కొత్త వలస చలవనాయుడు గారు పెట్రోల్ బంక్ వాళ్ళ అల్లుడు గారు వాళ్ళ అమ్మాయిని చేసుకుంటున్నాను. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. అందులో నేను మన చారిటబుల్ ట్రస్ట్ నుంచి, గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వచ్చిన ఫణిబాబు గారికి ముఖ్యంగా నమస్కారం. అలాగే ఇక్కడ వచ్చిన చాలామంది పెద్దలు ఉన్నారు. మా అందరికన్నా పెద్ద మనసు ఉన్న వాళ్ళు మీరే. యాక్చువల్ చెప్పాలంటే మీరే ఆశీస్సులే మా అందరికీ ఉండాలి. అలాగే మనకి ఏదైనా అవసరమయ్యి ఒకరిని అడగాలి అంటే ఒకసారి రెండుసార్లు అడుగుతాం, వాళ్ళు ఇవ్వనంటే మరి మనం ఇంకటువైపు వెళ్ళాం. కానీ తన కోసం కాకుండా మీకోసం ప్రతి ఒక్కరిని ప్రతిసారి అడిగి తను ఇంతగా చేస్తున్నాడంటే దీనికి ముఖ్య కారణం ముఖ్యంగా మెచ్చుకోవాల్సింది హరీష్, ఈ అబ్బాయిని. ఎందుకంటే ట్రస్ట్ పెట్టగానే కదా దాన్ని నడిపించే శక్తి సామర్థ్యం అన్నీ ఉండాలి. దానికోసం ఎవరి కోసం ఎన్నిసార్లు అయినా వెళ్ళడానికైనా సిద్ధపడుతున్నాడంటే అతన్ని నేను మెచ్చుకోవాలనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే మీ అందరికీ ఈ సహాయం చేయడంలో మాకు అవకాశం ఇచ్చినందుకు హరీష్కి మరి పెద్దలందరికీ నమస్కారం.